ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మే నెల 13వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మనము యుక్తంగా ఎలాగూ ప్రార్థన చేయవలెనో మనకు తెలియదు. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. మన క్రైస్తవ అనుభవాల్లో మనకి ఎక్కువసార్లు బోధపడనిది ఏమిటంటే మన ప్రార్థనలకి జవాబు. మనం సహనం ఇమ్మని దేవుణ్ణి ప్రార్థిస్తాము. దేవుడు దానికి జవాబుగా మనల్ని వేధించే వాళ్ళని పంపిస్తాడు. ఎందుకంటే శ్రమ ఓర్పును అభివృద్ధి చేస్తుంది. మన విధేయత కోసం ప్రార్థిస్తాము. దేవుడు మన మీదికి శ్రమలను పంపుతాడు. ఎందుకంటే మనం శ్రమ పడుతూ ఉన్నప్పుడే దేవునికి లొంగడం నేర్చుకుంటాము. మాకు నిస్వార్థపరత ప్రసాదించమని అడుగుతాము. ఇతరుల భారాలను నెత్తిన వేసుకొని మన సోదరుల కోసం ప్రాణాలు పెట్టవలసి వచ్చే త్యాగం చేయడానికి అవకాశాలను దేవుడిస్తాడు. మనం శక్తి కోసం, నమ్రత కోసం ప్రార్థిస్తే సైతాను బంటు ఎవడో వస్తాడు. మనం ధూళిలో కూలిపోయి వాడు తొలగిపోయేలా మొరపెట్టేదాకా బాధిస్తాడు. మా విశ్వాసాన్ని బలపరచు తండ్రి అని ప్రార్థిస్తే మన డబ్బు రెక్కలు కట్టుకొని ఎగిరిపోతుంది. లేక మన పిల్లల ఆరోగ్యం దెబ్బతింటుంది. లేక ఇప్పటి వరకు కనీ విని ఎరుగని శ్రమ ఏదో సంభవిస్తుంది. అప్పటిదాకా ఎలాంటి విశ్వాసాన్ని మనం అలవర్చుకోలేదో అలాంటి విశ్వాసం మనలో చిగురించడం మొదలు పెడుతుంది. దీన మనస్సు కోసం ప్రార్థిస్తే ఎక్కడో తక్కువ స్థాయి సేవ మనకు అప్పగించబడుతుంది. మనకి ద్రోహాలు జరిగిపోతుంటాయి. ప్రతీకారానికి తావుండదు. ఎందుకంటే వదక తేబడే గొర్రెలాగా మన ప్రభువుని తీసుకెళ్లారు. ఆయన నోరు మెదపలేదు. ప్రసన్నత ప్రసాదించమని ప్రార్థిస్తాము. వెంటనే మన కోపాన్ని, దురుసుతనాన్ని రేపేలా ఏదో ఒక శోధన వస్తుంది. ప్రశాంతత కోసం ప్రార్థిస్తే మనసు అల్లకల్లోలమైపోయే సంఘటన. ఇందుమూలంగా దేవుని వైపు చూచి ఆయన నుండి నేర్చుకుని ఆయన అనుగ్రహించే శాంతిని పొందుతాము. మనలో ప్రేమ పెరగాలని ప్రార్థిస్తాము. దేవుడు ప్రత్యేకమైన బాధలను మనపైకి రప్పించి ప్రేమ లేని మనుషుల మధ్య మనల్ని పడేస్తాడు. మనస్సుని గాయపరిచే మాటలు, హృదయాన్ని కోసే మాటలు వాళ్ళు ఎడాపెడా మాట్లాడేస్తారు. ఎందుకంటే ప్రేమ దయగలది, దీర్ఘశాంతం గలది. ప్రేమ అమర్యాదగా ప్రవర్తించదు, కవ్వింపుకి లొంగదు, అన్నింటినీ సహిస్తుంది, అన్నింటినీ నమ్ముతుంది, నిరీక్షణతో ఓర్చుకుంటుంది, ఎప్పుడూ మాట ఇచ్చి తప్పదు. మనం యేసు పోలికగా మారాలని దేవుణ్ణి వేడుకుంటాము. సమాధానంగా శ్రమల కొలిమిపాలు చేయడానికి నిన్ను ఎన్నుకున్నాను అని జవాబు వస్తుంది.
నీ హృదయం భరించగలదా? నీ చేతులు బలంగా ఉంటాయా? వీటిని సహించడం నీకు చేతనవుతుందా? శాంతి విజయాలను సాధించే ఏకైక మార్గం ఏమిటంటే ప్రతి పరిస్థితిని, శ్రమని ప్రేమమూర్తి అయిన దేవుని నుండి నేరుగా స్వీకరించి మేఘాలకు పైగా పరిశుద్ధ స్థలాల్లో సింహాసనం ఎదుట నివసిస్తూ మన ప్రకృతిపై ప్రసరిస్తున్న దేవుని మహిమను దేవుని ప్రేమ చొప్పున తిలకించడమే. శక్తి నిమ్మని వేడుకుంటే కొంతకాలం అందరూ చెయ్యి విడిచి ఒంటరి చేశారు. హత్తుకున్న ప్రేమ గాయాలు చేసింది. ఆసరాలన్నీ విదిలించి కొట్టి వదిలేశాయి. నిస్త్రాణలో, వణుకులో, ఒంటరితనంలో పరమతండ్రి హస్తాలు నన్నెత్తి పట్టాయి. వెలుగునిమ్మని వేడుకుంటే దాక్కున్నారు సూర్యచంద్రులు. అనుమానాల పెనుమొబ్బుల్లో మిణుకుమనే చుక్క నా బేలతనం కేసి జాలిగా చూసింది. నా చిరుదీపపు కాంతి కొడిగట్టింది. చీకటి కంబళి కప్పుకొని నీడల్లా తారాడుతుంటే క్రీస్తు వదనం చీకట్లు చెదరగొట్టి వెలుగునిచ్చింది. శాంతి నిమ్మని వేడుకుంటే విశ్రాంతికై అర్రులు చాస్తే, బాధల చేదుమందు మింగి కళ్ళు మూతలు పడితే ఆకాశాలు ఏకమై పెనుగాలిని పోగు చేశాయి. పగవారు కత్తులు నూరి సన్నద్ధులయ్యారు. పోరాటం రేగింది, పెను తుఫాను సాగింది. ప్రభువు మృదువైన స్వరం వినిపించి శాంతిని తెచ్చింది. ప్రభువు వందనాలు. నా బలహీన ప్రార్థనలు పరిగణించి నా విన్నపానికి భిన్నంగా దయచేసే జ్ఞానవంతుడవు. జవాబుగా ఇచ్చిన ఈవులే ఊహకి మించిన దీవెనలైనాయి. వరప్రదాత, నా ప్రతి ప్రార్థనకు నీ జ్ఞానం చొప్పున నీ సమృద్ధిలో నుండి నా మనసుకి పట్టని ఈవులు ప్రసాదించు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవాల జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ప్రతి దినము ఎడారిలో సెలయేర్ల ద్వారా ప్రభువా ప్రతి ఒక్కరిని బలపరుస్తూ అనేకమైన క్రొత్త క్రొత్త ఆత్మీయ అనుభవాల్లోకి నడిపిస్తున్న విధానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. మేము గడిచిన దినాలలో, గడిచిన సంవత్సరాల్లో చేసిన ప్రార్థనలకన్నిటికీ ప్రభువా జవాబు దయచేస్తున్నావు ప్రభువా, నీకు వందనములు స్తోత్రములయ్యా. అయితే తండ్రి దేవ, మేము గ్రహించుకోలేకపోతున్నాం ప్రభువా. అయ్యా, నువ్వు ఎలాగునా ప్రభువా ఆ యొక్క ప్రార్థనలకి జవాబిస్తావు అనేది ప్రభువా మాకు బోధపడటం లేదయ్యా. అయితే తండ్రి దేవా, నువ్వు ప్రతి ఒక్క ప్రార్థనని ఆలకించి జవాబిస్తూ ప్రభువా, మేము కొన్నిసార్లు యుక్తంగా ప్రార్థన చేయటం మాకు తెలియనప్పుడు ప్రభువా, మా పక్షాన ప్రభువా నీవే విజ్ఞాపన చేస్తూ మాకు సహాయం చేస్తున్నావు అన్న విధానాన్ని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే ఈ దినం ఎడారిలో సెలవులు ఉంచిన నీ బిడ్డలందరితో నువ్వు మాట్లాడినందుకు వందనములు స్తోత్రములయ్యా.
దేవా, క్రైస్తవ జీవిత అనుభవాల్లో కొన్ని కొన్ని బోధపడినే ఉంటాయి. అయితే ఈ దినమున ప్రభువా, ఈ వాక్యం ద్వారా నువ్వు వారిని సరిచేసినందుకు, వారికి గొప్ప గ్రహింపించినందుకు నీకు వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా, ఈ దినం నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం తండ్రి. నీ బిడ్డలకున్న ప్రతి విధమైన అవసరత అక్కడ తీర్చమని వేడుకొంచున్నాం తండ్రి. దేవా, ఎవరెవరైతే ఉద్యోగాలు చేస్తున్నారో వారికి ఆయా క్షేమకరమైన ప్రయాణం దయచేయండి అయ్యా. వారి రాకపోకల్లో మీరే తోడుగా ఉండి, ఆ పనిలో ప్రభువా, ఆ ఉద్యోగ బాధ్యతలో మీరే తోడుగా ఉండి వారికి నీ కృపా సహాయం వారికి అనుగ్రహించమని వేడుకొంచున్నాం తండ్రి. ఈ దిన దీవెనలతో ప్రతి ఒక్కళ్ళని నింపమని వేడుకొంచున్నాం తండ్రి. అలాగూ క్రైస్తవ జీవితంలో అయా దినదినము ప్రభువా నూతన అనుభవంలోకి మేము వెళ్ళేట్లుగా సహాయం చేయమని వేడుకొంచు మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.